బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine News. B R S party నుండి కాంగ్రెస్ పార్టీ సొంత గుడికి చేరుకున్నారు గుండాల మండల మాజీ పార్టీ అధ్యక్షుడు, డీసీసీబీ మాజీ డైరెక్టర్, మరిపెడగ గ్రామ మాజీ సర్పంచ్ దుంపల శ్రీనివాస్ ఆదివారం రోజు యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అందరికీ వేసుకుందాం అందరికి.
అసలు పెద్ద మనుషులు ఓకే, thank you అన్న. వచ్చినాకంటే గుండాల మెజార్టీ ఎక్కువ రావాలి. రైట్.